హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలాగా ఒక మంచి రెసిపీ అయితే చూపించేస్తున్నాను. అదేంటనుకుంటారో అందరికీ తెలిసిందే, అందరూ వండుకుంటారు. కానీ ఒక్కొక్కరు ఒక్కోలాగా వండుకుంటారు కదండి, ఒక్కో రకం ఒక్కోలాగా టేస్ట్ ఉంటుంది. మా స్టైల్లో ఇలాగా మిల్ మేకర్ బిర్యానీ అలాగే మిల్ మేకర్ మసాలా కర్రీ అయితే చూపించేస్తున్నాను. ఇప్పుడు ఇవి కొత్తగా మా ఊర్లో బాగా వస్తున్నాయండి. పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి బాగా వండుతున్నారు ఈ కర్రీ అయితే. ఈ మిల్ మేకర్ వేసి కొత్తగా వచ్చినాయి అన్నమాట. మిల్ మేకర్ అని అనుకున్నాను నేను, కానీ అవి మిల్ మేకర్ కాదు. ఇప్పుడు నాన్ వెజ్ ఫ్లేవర్ తోటి వస్తున్నాయంట, కానీ అది వెజ్జే, కానీ non veg flavour chicken mutton అలాగా వస్తున్నాయన్నమాట. మొన్న మా అక్క కూతురుది ఎంగేజ్మెంట్ అయింది కదా, అక్కడ వండారు. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో మనకి డ్రై వస్తున్నాయి, అలాగే దీంట్లో మళ్ళీ పెట్టేస్తున్నాయి. అంటే అవైతే మనము ఐస్ ముక్కలు పెట్టి తెచ్చుకోవాలండి. కూల్ ఉండాలి దానికి. పన్నీరు ఇప్పుడు మనం ఎట్లా ఉంటుందో కూల్గా అలా ఉండాలంట ఆ ముక్కలకైతేని. అందుకని చెప్పేసి డ్రై ఉన్నాయి అది ప్యాకెట్లు తీసుకుని వచ్చినాం ఊరి నుంచి. ఈ ప్యాకెట్స్ ఇవైతే చూపిస్తాను చూడండి. చూసారా ఎలా ఉన్నాయో? నానబెడితే ఇవి కట్ చేసి ఒక ప్యాకెట్ అయితే కట్ చేసి నానబెట్టాము. వేడి నీటిలో వేసి కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టేసింది మా అక్క. ఈరోజు నా చేతి వంట కదండి, మా అక్కతోటి వండిపించేస్తున్నాను. సరే అయితే ఊర్లో వండినట్టు ఎలా వండాలో నువ్వే వండేసాయి అని చెప్పేసి మా అక్క చేతే వండిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలాగా ఒక కడాయి పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆయిల్ వేసేసుకుని గరం మసాలాలు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుంది. ఇంట్లో ఉన్న కూరగాయలతోటి వెజిటేబుల్స్ బిర్యానీ అయితే వేసేస్తుందన్నమాట మా అక్క. కూరగాయలు ఏమీ లేవు కదా, కొన్ని కూరగాయలు ఉన్నాయని చెప్పి క్యారెట్, బంగాళదుంప, అలాగే ఉల్లిపాయ, టమాటాలు ఇవన్నీ బఠానీ అవి కూడా ఉంటే వేసేసింది. వేసేసి ఇలాగ ఫ్రై చేసేసుకుంది. ఫ్రై చేసుకున్నాక ఉప్పు, కారం, బిర్యానీ మసాలా, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసి అవి కూడా వేసి బాగా ఫ్రై చేసింది. ముందుగా మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ని కొన్ని అయితే వేసిందండి, కొన్ని అయితే పక్కన పెట్టుకుంది. అవి కూర చేస్తానని చెప్పింది. ఉట్టి బిర్యానీ ఇట్లా తింటే ఏం బాగుంటుంది, పెరుగు పచ్చడితో తినేద్దామని అనుకున్నాము. కానీ అలా కన్నా కర్రీ కూడా చేస్తానని చెప్పేసి మా అక్క అయితే కర్రీ చేసింది. మా అక్క అలా చేస్తున్నప్పుడు నేనైతే వీడియో తీసుకున్నాను అనమాట. సరే అక్క చేత వంట చేస్తుంది కదా, నేను వీడియో తీద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. మీలో ఎంతమంది ఇలాగ అక్కల జ్యోతి వంట చేపిస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు నేను గుడికి వెళ్ళొచ్చాము, సాటర్డే కదా, గుడికి వెళ్ళొచ్చినాక నేనైతే వంట చేయనని చెప్పేసి కూర్చున్నాను అనమాట. నీరసంగా ఉందనంటే సరే నేనే చేస్తానని చెప్పి మా అక్క అయితే చేసేసింది అనమాట. ఇలాగా మిల్ మేకర్ బిర్యానీ అయితే అయిపోయింది. బియ్యం మనకి ఎన్ని కావాలో అన్నీ తీసుకుని నానబెట్టేసుకుని, అలాగే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు ఒక గ్లాసున్నర నీళ్ళు అయితే వేసి బిర్యానీ అయితే పక్కన పెట్టేసింది. అది ఉడుకుతూ ఉండగానే ఇక్కడ వచ్చి కర్రీ చేసేస్తానని చెప్పి పక్కన కర్రీ అయితే చేసేసింది. ఈ మసాలా వచ్చేసి ఉల్లిపాయ ముద్ద, టమాటాలు, అలాగే ఉల్లిపాయలు ఫ్రై చేసి పెట్టుకున్న ముద్ద ఉంటే అది వేసేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసేసి ఉప్పు, కారం, పసుపు, అలాగే కస్తూరి మేతి, సాజీరా అది కూడా వేసేసిందండి.
ఇది మా ఊర్లో పెళ్ళిళ్ళకి ఈ మిల్ మేకర్ ఇవి నాన్ వెజ్ ఫ్లేవర్ తోటి వస్తున్నాయి. చాలా వండుతున్నారు ఈ మధ్యన అని చెప్పేసి ఫంక్షన్స్లో ప్రతి ఫంక్షన్ ఇవేనండి ప్యాకెట్ అది. చాలామంది ఫంక్షన్స్లో మా ఊర్లో పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్ ఏ ఫంక్షన్స్ అయినా కూడా నాన్ వెజ్ తినేవాళ్ళు తినలేని వాళ్ళు ఉంటారు కదా, అలా అని చెప్పేసి ఇలాగైతే నాన్ వెజ్ లేకుండా వెజ్లోనే నాన్ వెజ్ తిన్నట్టుగా వండుతున్నారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మొన్న మా అక్కల కూతురుది ఎంగేజ్మెంట్ అయింది కదా, అక్కడ వండారు ఫంక్షన్లో ఫుడ్ చాలా అంటే చాలా బాగుంది. ఇవే వంట ఇవేనంట. చాలా అంటే చాలా బాగున్నాయి. బిర్యానీ అయిపోయింది. అలాగే కర్రీ కూడా మిల్ మేకర్ మసాలా కర్రీ కూడా అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా అక్క స్టైల్లో ఇలాగా meal maker biryani, meal maker masala curry అయితే చేసేసింది అనమాట. మీలో ఎంతమందికి నచ్చిందో లైక్ చేసి షేర్ చేయండి. చూసారు కదా, మా అక్కతోటి ఈరోజు అయితే వంట అయితే చేపించేసాను. అందరం కలిసి కూర్చొని అయితే తినేసాము. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఫుడ్. మా అక్క నేను అసలు అంటే ఎంత బాగా చేస్తుందని అనుకోలేదు. అంటే ఎక్కువ తక్కువ మా అక్కకి వంట రావడము, నేనే ఎక్కువ చేస్తాను అన్ని వెరైటీలు. మా అక్క అయితే చేయదు, అందుకే చేయనని చెప్పేసింది. కానీ నేను చేయనన్నానని చెప్పి మా అక్క అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. ఇలా స్టార్ట్ చేసి అందరినీ ఇష్టం పడేలా చేసింది అనమాట. బిర్యానీ అయితే సూపర్ ఉంది. నచ్చితే లైక్ చేయండి. Thank you.